రాజు వీణల పెళ్లి రోజు. వీణ సాయంత్రం రాజు కోసం ఎదురుచూస్తోంది. అన్యోన్యంగా ఉన్న ఆ జంట మధ్య కొన్ని ఏళ్లుగా కోపతాపాలు ఏర్పడ్డాయి. ఈ పొరపత్యాలు రావడం వాళ్ళిద్దరికీ ఇష్టం లేదు. రాజుకి ఈ రోజు పెళ్లి రోజు అని గుర్తుందా లేదా అని వీణ ఆలోచిస్తుంది. ఇంతలో తలుపు చప్పుడయింది. చిరునవ్వుతో రాజుకి ఎదురెళ్ళింది వీణ. ఇద్దరూ పెళ్లి రోజు ఆనందంగా గడుపుతున్నారు. ఇంతలో ఫోన్ మోగింది. పరుగు పరుగున వెళ్లి వీణ ఫోన్ అందుకుంది. హలో, నేను పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాను. రాజు అనే వ్యక్తి బస్సు కింద పడి మరణించాడు. తన జేబులో ఉన్న ఐడెంటిటీ కార్డుతో మీకు ఫోన్ చేస్తున్నాము. ఇంతకీ మీరు రాజుకి ఏమవుతారు అని అడిగాడు పోలీస్. ఆ మాటకు దిగ్భ్రాంతి చెందిన వీణ, రాజు ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాడే అని చెప్పింది. క్షమించండి మేడం, రాజు బస్సు కింద పడి మరణించాడు అని చెప్పాడు పోలీస్. ఆశ్చర్యపోయి బెడ్రూంలోకి పరుగు పరుగున వెళ్లి చూస్తే రాజు అక్కడ లేడు. ఏమయ్యాడు? తను దెయ్యాలు భూతాలు కథలు చాలా విన్నదే. చనిపోయిన తర్వాత ఇష్టమైన వాళ్ళని కలవడానికి దెయ్యాల రూపంలో వస్తారు అనేటటువంటి కథలు చాలా చదివింది. రాజు కనిపించకపోయేసరికి దుఃఖంతో కుప్పకూలిపోయింది. ఇంతలో బాత్రూం నుంచి రాజు బయటకు వచ్చి, వీణా, నా పర్సెవరో కొట్టేశారు అన్నాడు. ఒక్కసారిగా ప్రాణం లేచొచ్చింది వీణకు. ఏ క్షణం ఏమైనా జరగవచ్చు, ఈ క్షణం మాత్రమే నీది కనుక ఏ రోజు గొడవలతో చికాకులతో జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదు అని ఆ రోజే నిర్ణయించుకున్నారు. జీవించడానికి మనకు రెండో అవకాశం లేదు కదా. సంబంధాలు బాంధవ్యాలకు విలువ ఇవ్వండి. కలిసిమెలిసి అద్భుతమైన జీవితం గడపండి. రేపు అన్నది నిజం కాదు కదా. ఈ రోజు ఈ క్షణమే ఆనందమైన జీవితాన్ని గడపండి.